నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ప్రకాశం జిల్లా మార్కాపురంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా గజవాహనంపై శ్రీ సార్వభౌమ అలంకారంలో చెన్నకేశవ స్వామి భక్తులకు దర్శనమిచ్చారు. మాడవీధుల్లో చెన్నకేశవుణ్ణి దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఊరేగింపు సందర్భంగా నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకున్నాయి. ముక్కంటి క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురు దక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. గురు సంక్రమణం సందర్భంగా దక్షిణామూర్తికి అభిషేక సేవ చేయడం ఆనవాయితీ. ఇందులో భాగంగా సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేర్లతో మండపంలో అధిష్ఠింపచేశారు. భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి పాంచరాత్రగామ విధానంలో విశ్వక్సేన ఆరాధన పుణ్యావచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర, బెల్లం, మాంగళ్యధారణ, తలంబ్రాల ప్రక్రియలను కమనీయంగా జరిపించారు. మంత్రపుష్పం, మంగళాశాసనాల తరువాత భక్తులకు వేద ఆశీర్వచనాలు, శేషవస్త్రాలు, స్వామివారి ప్రసాదాలను అందజేశారు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం బైనపల్లిలో శ్రీరామనవమి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వార్లకు ప్రత్యేక పూజలు చేశారు. ఈ రామాలయంలో శ్రీ సీతారాముల బంగారు విగ్రహాలు ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి. ఇక్కడ విగ్రహాలని చూస్తే సాక్షాత్తు రాముల వారిని చూసినట్లే అనిపిస్తుంది. ఉత్సవాల సందర్భంగా గ్రామాన్ని విద్యుత్ దీపాలతో, భారీ సెట్టింగులతో ముస్తాబు చేశారు. 9 రోజుల పాటు ఎంతో భక్తి శ్రద్ధలతో నవమి ఉత్సవాలన్నీ జరుపుకోగా 10వ రోజు జరిగే కార్యక్రమాలు మాత్రం మొత్తం ఉత్సవాలకే తలమానికంగా నిలుస్తాయి. చివరి రోజున జరిగే ఉత్సవాలకు తిలకించేందుకు దాదాపు 130 గ్రామాల నుండి వేల మంది భక్తులు తరలిరావడం ఇక్కడ విశేషం.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులెంపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో.
తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి నిత్యం వేల సంఖ్యలో భక్తులు తరలివస్తూ ఉంటారు. స్వామివారి దర్శనార్థం తిరుమల విచ్చేసిన భక్తుల దర్శనం తరువాత తమ మొక్కులు చెల్లింపుల్లో భాగంగా హుండీలో కానుకలు సమర్పిస్తారు. భక్తులు హుండీలో సమర్పించిన కానుకలను ఏ రోజుకారోజు తితిదే లెక్కించి వాటిని బ్యాంకులో డిపాజిట్ చేస్తోంది. ఇలా స్వామివారికి నిత్యం లభించే హుండీ ఆదాయం 3 కోట్ల నుంచి 5 కోట్ల వరకు లభిస్తూ ఉండగా నెలకు లభించే కానుకలు 100 కోట్లకు పైమాటే. ఈ ఏడాది జనవరిలో 116 కోట్ల హుండీ ఆదాయం లభించగా ఫిబ్రవరిలో 111 కోట్ల హుండీ ఆదాయం, మార్చిలో 118 కోట్ల ఆదాయం లభించగా ఏప్రిల్ నెలలో 101 కోట్ల హుండీ ఆదాయం లభించింది. ఈ ఏడాదిలో మిగిలిన నెలలో పోలిస్తే ఏప్రిల్ నెలలో శ్రీవారి హుండీ ఆదాయం పెరగవలసి ఉండగా అందుకు విరుద్ధంగా హుండీ ఆదాయం 20% మేర తగ్గుముఖం పట్టింది. ఎన్నికల కోడ్ కారణంగా మార్చి 16వ తేదీ నుంచి సిఫార్సు లేఖలపై జారీ చేసిన వీఐపీ బ్రేక్ దర్శనాలను తితిదే రద్దు చేయడంతో ఆ ప్రభావం హుండీ ఆదాయం మీద పడింది. బాపట్ల జిల్లా నూతలపాడులో పోలేరమ్మ అమ్మవారి తిరునాళ్లు ఘనంగా జరిగాయి. తిరునాళ్ల జాతరలో భాగంగా నిర్వహించిన సిరిమానోత్సవం నేత్రపర్వంగా కొనసాగింది. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. బాపట్ల జిల్లా చీరాల పేరాలలో పోలేరమ్మ అమ్మవారి 49వ వార్షిక తిరునాళ్ల మహోత్సవం ఘనంగా జరిగింది. ఉత్సవాల్లో భాగంగా సిరిమానోత్సవం నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి అమ్మవారికి పొంగళ్లు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు.
వికారాబాద్ జిల్లా తాండూరులోని శ్రీ భావిగి భద్రేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజున స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏటా చైత్ర బహుళ అమావాస్య నుంచి ప్రారంభమై 9 రోజుల పాటు ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. కోల్కతాలో శ్రీ శారదా మఠం రామకృష్ణ శారదా మిషన్ అధ్యక్షురాలు ప్రవరాజిక ఆనందప్రాణ మాతాజీ కన్నుమూశారు. 98 ఏళ్ల మాతాజీ వృద్ధాప్య సంబంధిత రుగ్మలతో బాధపడేవారు. రామకృష్ణ మఠం నిర్వహణలోని రామకృష్ణ సేవా ప్రతిష్టాన్ ఆసుపత్రిలో చికిత్స పొంది కొద్ది రోజుల క్రితమే డిశ్చార్జ్ అయ్యారని శ్రీ శారదా మఠం రామకృష్ణ శారదా మఠం ప్రతినిధి ఒకరు తెలిపారు. ఇక్కడి శారదా మఠం కేంద్ర కార్యాలయంలో ఆమెకు చికిత్స జరిగేదని, మంగళవారం ఉదయం 9:45 తుదిశ్వాస విడిచారని వెల్లడించారు. ప్రవరాజిక ఆనందప్రాణ మాతాజీ మృతి పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ట్విట్టర్ వేదికగా సంతాపం తెలిపారు. సమాజానికి ఆమె అందించిన అద్వితీయ సేవలు, ప్రజల్లో ఆధ్యాత్మిక విలువలను పెంపొందించడంలో ఆమె చేసిన కృషి చిరకాలం గుర్తుంటుందని తెలిపారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.